హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో జున్ను పాలు లేకుండా అప్పటికప్పుడు జున్నుని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మార్కెట్లో దొరికే జున్ను పొడితోటి 10 నిమిషాల్లో జున్నుని తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ నేను 2 ప్యాకెట్ల జున్ను పొడిని తీసుకుంటున్నాను. కప్పుతోటి కానీ గ్లాస్ తోటి కానీ కొలుచుకోవాలి. ఒక్కొక్క ప్యాకెట్ 100 గ్రాముల జున్ను పొడి ఉంటుందండి. 2 ప్యాకెట్లు ముప్పావు గ్లాసు కొలత వచ్చిందండి. ఇప్పుడు ఈ జున్ను పొడిని పక్కన పెట్టుకుని ఒక గిన్నె తీసుకోవాలి. అందులోకి 1 లీటరు చిక్కటి పాలని తీసుకోవాలి. పాలు అనేవి చిక్కగా ఉండాలండి. ఇప్పుడు ఇలా పాలు వేసుకున్న తర్వాత ఇందులోకి జున్ను పొడిని వేసుకోవాలి. ఇలా జున్ను పొడిని వేసిన తర్వాత ఇందులోకి 1.25 బెల్లాన్ని వేసుకోవాలి. అంటే 200 గ్రాముల జున్ను పొడికి 300 గ్రాముల మెత్తటి బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం పాలల్లో వేసే ముందే ఎటువంటి గడ్డలు లేకుండా ఫైన్గా పౌడర్ చేసుకుంటే పాలల్లో ఈజీగా కరుగుతుందండి. ఇప్పుడు విస్కర్ తోటి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. జున్ను పొడి ఎటువంటి గడ్డలు లేకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి స్ట్రైనర్ తోటి వడగొట్టుకోవాలి. పైన డస్ట్ ఏమైనా ఉన్నా ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం జున్నుని ఏ గిన్నెలో అయితే చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న జున్ను పాలని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడిని వేసుకోవాలి. జున్ను వాతం చేస్తుంది కాబట్టి ఇలా మిరియాల పొడి వేయడం వల్ల వేడి చేస్తుందండి. ఒక పావు టీ స్పూను యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల ముందే కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని ఇలా ప్రీహీట్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న జున్ను గిన్నెని పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకుని పైన విజిల్ కూడా పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రావాలండి. వెంటనే తీయకుండా కొంచెం ఆవిరి తగ్గిన తర్వాత తీసుకుని చూడాలండి. నేను వెంటనే తీసేసాను, అందువల్ల ఈ విధంగా వచ్చింది. కొద్దిగా చల్లారిన తర్వాత మీరు ఫ్రిడ్జ్లో ఒక 2 గంటల సేపు ఉంచుకున్నట్లయితే జున్ను అనేది గట్టిగా వస్తుందండి. నేను ఫ్రిడ్జ్లో కూడా జున్నుని పెట్టలేదు, అందువల్ల ఈ విధంగా వచ్చింది. చూశారు కదండి, జున్ను పాలు లేకుండా అప్పటికప్పుడు జున్నుని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో మరికొన్ని స్వీట్ రెసిపీస్ ఇంకా ప్రసాదం రెసిపీస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. Thanks for watching.